శ్రావణ మాసం పూజల కోసం నేను తీసుకున్నటువంటి పూజా ఐటమ్స్ అన్నీ కూడా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. ఇదేమి పూజా కిట్ అయితే కాదు, ఊరికి ఒక బాక్స్లో అయితే నేను ఇలా జాగ్రత్తగా సర్దుకున్నాను అనమాట. మరి నేనేమి ఈ శ్రావణ మాసం పూజల కోసం ఏమేమి పూజా డెకరేషన్ ఐటమ్స్ తీసుకున్నాను, పూజ కోసం ఏమేమి తీసుకున్నాను విషయాన్ని ఒక చిన్న వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నాను. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బాక్స్ చూడంగా అంత ఇదేం ప్రమోషన్ అనుకోవద్దండి. నేను ఒక్కొక్క రూపాయి దాచుకొని మరీ కొనుక్కున్నటువంటి పూజా వస్తువులు కొన్ని మీషోలో తీసుకున్నాను, కొన్ని ఆఫ్లైన్లో కూడా తీసుకున్నాను. అమ్మవారి ఫేస్ అండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. నేను మీషోలో తీసుకున్నానండి. నేను మీషో వీడియో కూడా పెట్టున్నాను, కాబట్టి లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు ఎవరికైనా కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇవి పంచగవ్య దీపాలండి. నేను మీషోలో తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి క్వాలిటీ పరంగా. నేను 1 ఇయర్ బ్యాక్ కూడా తీసుకున్నానండి మీషోలో. చాలా మంచిగా వెలుగుతాయి దీపాలన్నీ కూడా. 4 స్టార్ 5 రేటింగ్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అలాగే రావి ఆకు దీపాలు కూడా తీసుకున్నాను. ఇవి జర్మన్ సిల్వర్ అండి, సిల్వర్ అయితే కాదు, జర్మన్ సిల్వర్ అనమాట. నేనైతే ఫస్ట్ టైం అయితే జర్మన్ సిల్వర్ తీసుకున్నాను మీషోలో. ఎలా వస్తాయి అని అనుకున్నాను, కానీ బాగానే వచ్చాయండి, పర్వాలేదు. క్వాలిటీ పరంగా బాగున్నాయి, అలాగే రీజనబుల్ ప్రైస్ కూడా. నాకైతే చాలా బాగా నచ్చాయి. వెయిట్ కూడా ఉన్నాయి, స్టాండ్ తీయాస్ కాబట్టి చూడడానికి కూడా చాలా ముచ్చటగా ఉన్నాయి. ఈసారి ముత్తైదులకి ఇచ్చే తాంబూలంలో ఏవైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇద్దాం అనుకున్నానండి. ఇలా అయితే ఇవి తీసుకుందాం అనుకున్నాను. ఇవి కూడా బుట్టలు లాంటివేనండి, కాబట్టి గోల్డ్ ప్లేటెడ్తో చక్కగా కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇందులో వాయనం పెట్టిద్దాం అనుకున్నాను, కానీ ఇవి నాకు మూడే దొరికాయండి. కాబట్టి ఇంకా సరే అని చెప్పి పక్కన పెట్టేసుకున్నాను, పూజలు ఉపయోగించవచ్చు కదా అని. ఇవి కాకుండా నేనైతే ఈ బాక్సెస్ అయితే తీసుకున్నాను. ఇవి నేను ఆఫ్లైన్లో తీసుకున్నాను, కానీ ఇవి మీషోలో కూడా ఉన్నాయండి. తర్వాత నేను చెక్ చేసుకుంటే తెలిసిందనమాట. అయితే ఒక బాక్స్ ఎలా ఉందో చూద్దాం. క్వాలిటీ పరంగా చాలా బాగుంది, రీజనబుల్ ప్రైస్కే తీసుకున్నాను. మొత్తం 6 పార్టీషన్స్ అయితే ఉన్నాయి. ఇలా 6 పార్టీషన్స్ ఉన్నటువంటి బాక్సెస్ అయితే నాకు 4 దొరికాయండి. ఇంకొకటి అయితే 4 పార్టీషన్స్ ఉన్నాయన్నమాట. సరే అని చెప్పి నేను ఒక 5 అయితే తీసుకున్నాను. 29 రూపీస్ అండి. ఇవేమీ పూజలు అంత ఇంపార్టెంట్ అయితే కాదు, స్కిప్ చేసేసేయండి. కానీ నేను ఏమేమి శ్రావణ మాస పూజల కోసం తీసుకున్నాను విషయాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేద్దాం అనుకున్నాను, అందుకే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి, నేను చెప్పాను కదా, 4 పార్టీషన్స్ ఉన్నటువంటి బాక్స్ 27 రూపీస్. విజయవాడలో బీసెంట్ రోడ్లో మోడర్న్ మార్కెట్లో తీసుకున్నాం అనమాట ఇవి. ఈ మోడర్న్ మార్కెట్లో ప్లాస్టిక్ సామాన్లు అయితే చాలా క్వాలిటీతో ఉంటాయి. చాలామంది అడుగుతున్నటువంటి లక్ష్మీదేవి అమ్మవారి యొక్క ముగ్గు జల్లెడ అండి. క్వాలిటీ పరంగా చాలా బాగుంది. నేను వాడపల్లి వెళ్ళినప్పుడు అక్కడ స్ట్రీట్ షాపింగ్లో తీసుకున్నాను. ఇంకా గంగాజలం అండి. అమ్మవాళ్ళు కాశీ వెళ్ళినప్పుడు నాకు గంగాజలం తీసుకొచ్చారు, కానీ ఇన్ని రోజులుగా వచ్చింది, కానీ ఇంకా నా దగ్గర అయితే గంగాజలం లేదు. ఇక నేనైతే ఇలా షాప్స్లోనే గంగాజలం అయితే కొనుక్కొని ఇలా పూజలు చేస్తున్నప్పుడు పూజా స్థలం అంతా కూడా గంగాజలంతో శుద్ధి చేస్తూ ఉంటాను. అందుకు గాను గంగాజలం తీసుకున్నాను. ఇవి లోటస్ హ్యాంగింగ్స్ అండి. ఇవి కూడా నేను మీషోలో తీసుకున్నాను.
లక్ష్మీదేవి అమ్మవారిని చక్కగా అలంకరించి పూజలు చేస్తూ ఉంటాం కదా, అందుకు 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఏదైనా కొత్తది ఒకటి తీసుకుందాం అనుకున్నానండి. అందులో ఈ లాంగ్ చైన్ ఒకటి తీసుకున్నాను. లాంగ్ చైన్ కానీ చూడడానికి అంత హెవీగా అయితే అనిపించలేదు, చాలా లైట్ వెయిట్గా ఉంది. సరే తీసుకున్నాను కానీ 500 రూపీస్ అండి. క్వాలిటీ పరంగా చాలా బాగుంది. కానీ చాలామందికి ఉంటుంది కదా మీషోలో ప్రోడక్ట్స్ ఎలా వస్తాయా అని. కానీ మీషోలో నుంచి తీసుకున్నప్పుడు చాలా వరకు అన్నీ కూడా చాలా మంచి ప్రోడక్ట్సే వచ్చాయండి. స్టార్ రేటింగ్ చూడాలి, అలాగే రివ్యూస్ చూసి తీసుకున్నట్లయితే మాత్రం మీరు ప్రోడక్ట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా తీసుకోవచ్చు. లాంగ్ చైన్ అంత హెవీగా ఏమి లేదు కదా అని చెప్పి మా పాప వేసుకుంటుందని చెప్పి పక్కన పెట్టేశానండి. ఇంకొకటి అయితే తీసుకున్నాను. ఇది జడా కుందన్ జ్యువెలరీ. ఇది మినీ హారం అనే చెప్పాలి. అందులోనూ లోటస్లతో ఉన్నటువంటి హారం అయితే నాకు చాలా బాగా నచ్చింది. జడా కుందన్ అంటేనే కొంచెం ప్రైజెస్ అయితే ఎక్కువగానే ఉంటాయండి. అందులో మీషోలో కాబట్టి మనకి రీజనబుల్ ప్రైస్కే వచ్చింది. నేను 1000 ప్లస్కి అయితే తీసుకున్నానండి ఈ హారం. వరలక్ష్మి వ్రత పూజా విధానంలో అమ్మవారికైనా లేదా కలిశానికైనా సరే అలంకరణ చేయవచ్చు కదా అని చెప్పి ఈ మినీ హారం అయితే తీసుకున్నాను. ఇయర్ రింగ్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఇవి కూడా లోటస్ షేప్లోనే ఉన్నాయండి. కింద ముత్యాల్లా కనిపిస్తున్నాయి కదా, అవి ఉండడం వలన ఈ మినీ హారానికి చాలా బాగా లుక్ అయితే వచ్చింది. జడా కుందనికి ఈ ముత్యాలు చాలా బాగా హెల్ప్ అవుతాయండి. లుక్ వైజ్గా చూడడానికి చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చిందా? నాతో కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇంకా నేను మీషో నుండి అయితే బ్లౌజ్ పీసెస్ తెప్పించాను. ఇవి మొత్తం 8 అయితే వచ్చాయి. క్వాలిటీ పరంగా, ప్రైస్ పరంగా ఇవైతే చాలా బాగా నచ్చాయండి. మామూలుగా మనం ఏదన్నా ఆఫ్లైన్ షాప్లో కనుక ఒక బ్లౌజ్ పీస్ తీసుకుందామంటే మాత్రం 100 రూపీస్ పైన చెప్తున్నారు. అదే మీషోలో కనుక తీసుకున్నట్లయితే హోల్సేల్ ప్రైజెస్కి ఈ బ్లౌజ్ పీసెస్ అన్ని తీసుకోవచ్చు. ఇవైతే కాటన్ కూడా కాదండి, రా సిల్క్ మెటీరియల్. చూడడానికి పట్టు బ్లౌజెస్ లా ఉన్నాయి, కానీ రా సిల్క్ మెటీరియల్. పైన కనిపిస్తున్నటువంటి ఈ బ్లౌజ్ పీస్ మాత్రమే జార్జెట్ మెటీరియల్ అంటే మిగతావన్నీ కూడా రా సిల్క్ మెటీరియల్. మొత్తం 8 పీసెస్ అయితే వచ్చాయి. ఈ 8 బ్లౌజ్ పీసెస్ కూడా నేను 283కే తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, అలాగే రీజనబుల్ ప్రైస్కే తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చాయి. వీటితో పాటుగా నేను పూజలో బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ పర్పస్గా ఈ బనారసి చున్నీలు అయితే తీసుకున్నానండి. ఇవన్నీ కూడా ఆఫ్లైన్లో తీసుకున్నాను. అంటే ఇప్పుడు 2-3 చున్నీలు కలిపి 500 రూపీస్కి అయితే తీసుకున్నాను అనమాట. ఇవి బనారస్ చున్నీలు అనమాట. చూడడానికి కూడా లుక్ వైజ్గా బాగున్నాయి, పట్టు లుక్లా ఉన్నాయి. నేను లాంగ్ బ్యాక్ ఆఫర్లో ఉన్నప్పుడైతే ఇవి తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి, చూడడానికి చాలా పట్టు లుక్లా ఉన్నాయి. అమ్మవారికి ఏదైనా సరే డ్రాపింగ్ చేసుకున్నప్పుడు బాగుంటాయి కదా అని తీసుకున్నాను అనమాట. క్వాలిటీ పరంగా అలాగే లుక్ వైజ్గా చూడడానికి పట్టు క్లాతుల్లా ఉన్నాయి. నేనైతే చాలా రీజనబుల్ ప్రైస్కే తీసుకున్నాను. ఎందుకు మీ అందరూ షేర్ చేస్తున్నానంటే, మీరు ఎవరైనా సరే తీసుకుందాం అనుకున్నప్పుడు ఇలా బెనారస్ చున్నీలు తీసుకున్నట్లయితే అమ్మవారికి ఈజీగా శారీ డ్రాపింగ్ చేయవచ్చండి. 39 రూపీస్కి ఈ బెనారసి చున్నీ అయితే తీసుకున్నాను. అయితే ఇవన్నీ కూడా నా కోసం పర్సనల్గా హైమా టాక్స్ మీ అందరికీ తెలుసు కదండి, హైమా అయితే వెళ్ళి తనే స్వయంగా కొని నాకైతే పార్సిల్ చేసింది. నాకైతే చాలా హెల్ప్ చేస్తుందండి హైమా. ఏదైనా షాపింగ్ చేయాలంటే మాత్రం అస్సలు విసుక్కోదు, చక్కగా వెళ్ళి షాపింగ్ చేసి నా కోసం అయితే పార్సిల్ పంపిస్తుంది. ఎవ్రీ ఇయర్ కూడా శ్రావణ మాసానికి ఏదో ఒకటి నా కోసం పర్చేస్ చేస్తూ ఉంటుంది.
Thank you Haima. ఇంకా ఇవి కూడా నేను మీషోలో తీసుకున్నానండి. ఇవి welcome diyas అనమాట. చూడడానికి చాలా బాగుంటాయి. అయితే నేను గడప పూజ చేసేటప్పుడు అక్కడ ఎప్పటి నుంచో పెడదాం అనుకుంటున్నాను. అలాగే ఈసారి వరలక్ష్మీదేవి అమ్మవారి పూజలో అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్లుగా పెడదామని చెప్పి తీసుకున్నాను. ఇది ఒక డెకరేషన్ బౌల్, చూడడానికి లుక్ వైజ్గా బాగుందని చెప్పి ఒకటైతే తీసుకున్నాను. ఇవన్నీ కూడా పూజలను ఎలా ఉపయోగించాను విషయాన్ని నేను పూజా విధానంలో అంతా షేర్ చేశానండి. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియోస్ కూడా చూడండి. ఇంకా పూజల కోసం ముఖ్యంగా కావాల్సింది పసుపు, కుంకుమ, అగరబత్తులు, ఆరతబిళ్ళలు ఇవన్నీ కూడా కావాలి కదా. వీటన్నిటితో పాటుకు నువ్వుల నూనె, ఆవు నెయ్యి ఇవన్నీ కూడా తీసుకున్నానండి. ఇంకా నేను పారాన్ని కూడా తీసుకున్నాను. ఈ పారాన్ని కూడా నేను 3 బాక్సులు అయితే తీసుకున్నానండి. వచ్చిన ముత్తైదులు పెట్టడం కోసం ఒకటి నా కాళ్ళకి నేను ఆ పారాన్ని పెట్టుకోవడం కోసం, ఒకటైతే అమ్మవారికి నేను చీర సారి పెట్టేటప్పుడు అమ్మవారికి ఆ చీరలో ఆ పారాన్ని కూడా పెట్టి అమ్మవారికి సమర్పించడం కోసం. ఇంకా ధూప్ స్టిక్స్, అగరబత్తులు, ఆవు నెయ్యి ఇవన్నీ కూడా తీసుకున్నాను. మీరు ఈ శ్రావణ మాసం పూజల కోసం ఏమేమి తీసుకున్నాను విషయం కూడా నాతో కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇంకా నేను కలిసానికి అమ్మవారికి ఈ విధంగా బొట్టు పెట్టడం కోసం అయితే ఈ బొట్టు అయితే తీసుకున్నానండి. చూడడానికి చాలా బాగుంది. స్టోన్స్తో చక్కగా అలంకరణ చేస్తుంది. నేను విజయవాడలో వన్ టౌన్లో తీసుకున్నానండి, 50 రూపీస్. మళ్ళీ మీరు అడుగుతారు కదా అని ప్రతి ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకుని మరీ చెప్తున్నాను. ఇంకా ముత్తైదులకి ఈ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నానండి. అంటే బ్యాంగిల్స్ అన్నీ అమ్మవారికి చీరలో పెట్టి అమ్మవారు సమర్పించాలన్నా, మన చేతికి గాజులు వేసుకోవాలనుకున్నా, వచ్చిన ముత్తైదులకి తాంబూలంలో గాజులు పెట్టి ఇవ్వాలన్నా కూడా ఎక్కువగానే గాజులు అవసరమవుతూ ఉంటాయి. విడివిడిగా గాజులు కొంటే చాలా ఎక్కువ రేటే పడుతూ ఉంటాయండి. అందుకని ఇలా బంచిలాగా తీసుకుంటే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్కే తీసుకోవచ్చు. ఇవి విజయవాడలో ఉన్న వారికైతే హోల్సేల్ ప్రైస్కి మనకి వన్ టౌన్లో అవైలబుల్గా ఉంటాయి. కానీ మీషోలో కూడా ఇలా బంచుల లెక్క మనం కొనుక్కోవచ్చు అనే విషయం మీషోలో సెర్చ్ చేసినప్పుడే నాకు అర్థమైందండి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు విజయవాడ నుంచి వచ్చేటప్పుడు నేను శ్రావణ మాసం కోసం కొద్దిగా షాపింగ్ చేసినప్పుడు గాజులు తప్పనిసరిగా తెచ్చుకుంటానండి. కానీ ఎన్నో కొన్ని అయితే బ్రేక్ అవుతూ ఉంటాయి. అదే మీషోలో నేను కొన్నప్పుడైతే ఒక్క గాజు కూడా బ్రేక్ అవ్వలేదండి. అవన్నీ కూడా చాలా చక్కగా ప్యాక్ చేసి అయితే ఇచ్చారు. కాబట్టి మీలో ఎవరైనా తీసుకుందాం అనుకుంటే మాత్రం ఈ గ్లాస్ బ్యాంగిల్స్ చక్కగా తీసుకోవచ్చండి. మీషోలో చాలా రీజనబుల్ ప్రైస్కే తీసుకోవచ్చు. 146 నుంచి 186 వరకు కూడా రీజనబుల్ ప్రైస్కే మనం ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకోవచ్చు. ఇందులో 22, 24, 26, 28 కూడా సైజెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. శ్రావణ మాసంలో అమ్మవారికి శారీ డ్రేపింగ్ చేయాలనుకున్నా ఇలా మీషోలో చక్కగా మంచి కలర్ కాంబినేషన్తో శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అలాగే మనం కొనుక్కోవాలనుకున్నా, అమ్మవారికి అలంకరణ చేయాలనుకున్నా, లేదా అమ్మవారికి మనం చీర అది పెట్టాలనుకున్నా కూడా చక్కగా మీషోలో అయితే రీజనబుల్ ప్రైస్కి శారీ తీసుకున్నాను. 600 రూపీస్కి అయితే తీసుకున్నానండి. అదే మీరు ఆన్లైన్ పేమెంట్ చేసినట్లయితే 550 రూపీస్కి తీసుకోవచ్చు.
నేను ఆఫ్లైన్లో సిఓడితో తీసుకున్నానండి, అందుకే నాకు 600 అయితే పడింది. పళ్ళు చూసారు ఎంత గ్రాండ్గా ఉందో, అలాగే అంచే హైలైట్ అండి. ఈ శారీ మెటీరియల్ వచ్చేసి హాఫ్ పట్టు అయితే కాదు, ఇది పూర్తిగా ఫ్యాన్సీ శారీ అండి. డబుల్ బార్డర్తో ఉంది. డబుల్ బార్డర్ కూడా సేమ్ బార్డర్సే వచ్చాయి. జాకెట్ కూడా కలర్ చాలా బాగుందండి, షైన్ అవుతూ ఉంది శారీ అంతా కూడా. కలర్ కాంబినేషన్ వల్ల శారీ చాలా ఎలిగెంట్గా ఉంది. మీకు కూడా ఈ శారీ నచ్చిందా? మరి ఇంకెందుకు ఆలస్యం, మీషోలో చక్కగా పర్చేస్ చేయవచ్చు. నేనైతే ఈ కోడ్స్ అన్ని మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, లేదా మీషో లింక్ అయినా సరే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. పెట్టుబడులకు కూడా ఈ శారీ చాలా అంటే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ వల్ల శారీ చాలా బాగుంది లుక్ వైజ్గా. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. నేను శ్రావణ మాసం పూజల కోసం నేను కొన్నటువంటి పూజా వస్తువులన్నీ కూడా షేర్ చేశాను కదా. మీరు కూడా శ్రావణ మాసం పూజల కోసం ఏమేమి కొనుక్కున్నారు, షాపింగ్ అయిపోయిందా? సరదాగా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి.